అమ్మమ్మ, భోగి, సంక్రాంతి అర్థమైంది. కానీ ఈరోజు కనుమ అంటే ఏమిటి? బంగారం, కనుమ అంటే ఒక మాట కాదు, అది మన జీవితం.
జీవితమా? సరిగ్గా చెప్పండి అమ్మమ్మ. అవును, పంట, పాలు, మన భోజనం అన్నిటికీ ప్రాణం ఎవరో గుర్తుచేసే రోజు.
అయితే కనుమ అనే పదానికి అర్థం ఏమిటమ్మమ్మా?
కనుమ అంటే గేదెలు, ఆవులు లాంటి పశు సంపదను గౌరవించటం, మన వ్యవసాయ జీవన విధానాన్ని సెలబ్రేట్ చేయటం.
పండుగంటే దేవుళ్లకే కదా?
మనకి అన్నం పెట్టినదే మనకు దేవుడు బంగారం.
మన సంప్రదాయం చాలా స్పష్టంగా ఉంది బంగారం. భోగి పాతదాన్ని విడిచిపెట్టడం, సంక్రాంతి సూర్యుడు ఉత్తరాయణంలోకి రావడం, కనుమ పంటకు ప్రాణమైన పశువులను పూజించడం.
అంటే చివరికి కృతజ్ఞతేనా అమ్మమ్మ?
అవును, కృతజ్ఞతలేని జీవితం ఎండిన పొలం లాంటిది.
అమ్మమ్మ, పశువులకు ఆయుర్వేదంతో సంబంధముందా?
ఎంతుందో తెలుసా? పాలు, నెయ్యి, పెరుగు, పంచగవ్యము ఇవన్నీ ఓజస్సు, రోగనిరోధక శక్తికి మూలాలు.
అంటే పశువులు ఆరోగ్యానికి మూలమా?
మన ఆయుర్వేదం అదే చెప్తుంది. రా పిల్లలు.
అమ్మమ్మ, ఈరోజు మాంసమెందుకు చేస్తారు? పండుగల తర్వాత శరీరం బలం కోరుతుంది. కనుమ అంటే శక్తిని తిరిగి నింపుకునే రోజు.
అందుకే ఆ రోజు ఎక్కువ తిరగమంటారా?
అవును, విశ్రాంతి తిన్న తర్వాత తీసుకో. ఇదే ఆయుర్వేదం చెప్పే సమతుల్యం.
ఎద్దుల పందాలు, కోడిపందాలెందుకమ్మమ్మ? అవి ఆటలు కాదు, అవి వ్యవసాయ శక్తి ప్రదర్శనలు. మన బలాన్ని కాదు, మన ఆధారాన్ని గుర్తుచేసే వేడుకలు.
అమ్మమ్మ, కనుమ అంటే పండుగ కాదు, కృతజ్ఞత కదా?
అవును బంగారం, మన జీవనానికి ఆధారమైన పశుసంపదకు ధన్యవాదాలు చెప్పే రోజు. ఇదే నిజమైన ఆయుర్వేద జీవనం.
అమ్మమ్మ, ఈ 3 రోజులు కలిస్తేనే పండుగ కదా?
కాదు బంగారం, ఈ 3 రోజులు కలిస్తేనే ఆయుర్వేదం. భోగి పాతదాన్ని విడిచిపెట్టి శరీరాన్ని శుభ్రం చేసుకునే రోజు. సంక్రాంతి జీర్ణశక్తిని మేల్కొలిపి శరీరానికి బలమిచ్చే రోజు. కనుమ మన జీవనానికి ఆధారమైన పశుసంపదకు కృతజ్ఞత చెప్పి శరీరానికి విశ్రాంతిచ్చే రోజు. ఇవి మూడూ కలిస్తే పూర్తి ఆరోగ్య చక్రం. ఒకటే చెప్పాలి బంగారం, ఆయుర్వేదాన్ని నమ్మండి, మన సంప్రదాయాన్ని నమ్మండి. మీ భవిష్యత్ తప్పకుండా ప్రకాశవంతంగా ఉంటుంది.